ప్రియమైన వార్లారా, అందరికీ వందనములు. ఈరోజు మనం పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం మొదటి రెండు వచనాలు ధ్యానించుకుందాం. మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితునియా అను దేశంలో యందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయునది. మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. ఆమెన్. ఈ లేఖనాల్లో మొదటి వచనం చూస్తే పేతురు యేసుప్రభుల వారు ఎన్నుకున్న 12 మంది అపోస్తలులలో ఒకరిగా ఉంటున్నాడండి. ఈ పేతురు ఒక రకమైన క్రైస్తవులకు ఈ పత్రికను రాస్తున్నాడండి. అపోస్తలుల కార్యంలో 8వ అధ్యాయం మొదటి వచనం చూస్తే స్టెఫెను మరణించిన తర్వాత క్రీస్తును వెంబడించు వారి పట్ల గొప్ప హింస అనేది ప్రారంభమైందండి. ఆ హింస వలన పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితునియా అను ప్రదేశంలో యందు క్రీస్తును వెంబడించు వారంతా కూడా చెదరగొట్టబడ్డారండి. ఇప్పుడు రెండో వచనానికి వస్తే దేవుని భవిష్యత్ జ్ఞానంను బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అని వ్రాయబడిందండి. ఇక్కడ మనం మూడు విషయాలను ఈ హింసను పొందుతున్నటువంటి క్రైస్తవులలో గమనించవచ్చండి. మొదటిది, దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి అని వ్రాయబడిందండి. దీని అర్థం ఏమిటంటే తండ్రి అయిన దేవుడు సమస్తమును ఎరిగినవాడు. ఆయనకు సమస్తము కూడా వర్తమాన కాలంగా కనిపిస్తుందండి. ఆయనకు తెలుసండి ఎవరెవరు ఆయన మార్గంలోనికి వస్తారనేది. అందుకే ఇక్కడ దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి అని వ్రాయబడిందండి. ఆ తర్వాత యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ ద్వారా, అనగా ఎవరైతే తమ పాపములను యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ శిలువలో మోసి మరణించి తిరిగి లేచుట వలన వారు రక్షణ పొంది ఉన్నారని గ్రహించి ఉన్నారో వారందరూ క్రైస్తవులుగా ఉంటున్నారండి. ఇక మూడో విషయానికి వస్తే వారు యేసుక్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరించడం మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మను వరమును పొందుకొని ప్రత్యేకించబడి ఉన్నారండి. ఇక ఇంకో విషయానికి వస్తే వాళ్ళు సంపూర్ణ విధేయతతో జీవిస్తున్నారండి. ఈ హింసను పొందుతున్న వారు యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడిగా అంగీకరించడం మాత్రమే కాదు, పరిశుద్ధాత్మను వరమును పొందుకోవడం మాత్రమే కాదు, సంపూర్ణ విధేయతతో వాళ్ళు నడుస్తున్నారండి. ఈనాడు మనం కూడా ఈ క్రైస్తవుల వలె ఉండాలని దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. అయితే హింసను పొందుతున్న ఈ క్రైస్తవులకు పేతురు శుభవచనములు పలుకుతున్నాడండి. వీరికి సమాధానం మరియు కృప విస్తరించునుగాక అని ప్రకటిస్తున్నాడు.
లేదా సామెతలు 18వ అధ్యాయం 21వ వచనం మనం గమనిస్తే ఇలా ఉందండి. మనము ఏ మాటలనైతే మన నోటితో పలుకుతామో ఆ మాటల యొక్క ఫలాన్ని మనం తింటామని దేవుడు తెలియజేస్తున్నాడు. హింసలో ఈ క్రైస్తవులు ఎంత బాధపడుతున్నారో, అయితే ఈ వ్యక్తుల పట్ల పేతురు శుభవచనాలు పలికాడండి. వీరికి సమాధానము మరియు కృప విస్తరించునుగాక అని ప్రకటిస్తున్నాడండి. మనం కూడా మన పట్ల లేదా మన తోటి వారి పట్ల, అలాగే శ్రమను అనుభవిస్తున్నటువంటి క్రైస్తవుల పట్ల మనం శుభవచనములు పలకాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడండి. అందరికీ వందనాలండి. ఈ వాక్యములు మీకు దీవెనకరంగా ఉండునుగాక. Amen, amen, amen.